దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించును. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడట. అయితే ఈరోజు మీరు ఎటు వెళ్ళాలనుకుంటూ ఉన్నారు? మీ ఆలోచన ఎలా ఉంది? దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానానికి రండి. సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాన్ని ఆయన మీకు అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతలు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. నువ్వు దేవుణ్ణి ప్రేమించేటటువంటి కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా మీరు ఉన్నట్లయితే కుటుంబ సమేతముగా దేవుని మందిరానికి మీరు వెళ్తారు. దేవుణ్ణి ఆరాధించుటకు, దేవుని ఘనపరచుటకు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు కుటుంబ సమేతముగా మీరు దేవుని యొక్క మందిరానికి వెళ్తారు. అయితే ఈరోజు నీ ఆలోచన ఎలా ఉంది? ఎటు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నావు? దేవుని మందిరానికి నీవు నీ కుటుంబం వెళ్ళినట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదమును నేను మీకు ఇస్తాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ఎలాంటి ఆశీర్వాదం అంటే అది యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మూడవ వచనములో ఈ వాక్యం ఈ రీతిగా ఉంది. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. దేవుడు నీ కొరకు దాచి ఉంచినటువంటి సమృద్ధి అయిన ఆశీర్వాదం అది. దేవుడు నీ కొరకు దాచి ఉంచినటువంటి సమృద్ధి అయినటువంటి మేలు, దేవుడు నీ కొరకు దాచి ఉంచినటువంటి సమృద్ధి అయినటువంటి విడుదల, దేవుడు నీ కొరకు దాచి ఉంచినటువంటి సమృద్ధి అయినటువంటి స్వస్థత. దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వెళ్ళడానికి వేగిరపడండి. దేవుని మందిరానికి వెళ్ళడానికి త్వరపడండి. దేవుని మందిరానికి వెళ్ళడానికి ఆశపడండి. చూడండి, భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు నూట ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. దావీదు గారు అంటున్నటువంటి మాట. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినట్లయితే నిన్ను బట్టి సేవకుడు, సేవకురాలు, సంఘము, దేవుడు సంతోషిస్తాడు. ఆ రీతిగా సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని ఆయన మీకు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. మందిరానికి వెళ్ళినట్లయితే ఇలాంటి సమృద్ధి అయిన ఆశీర్వాదం మీకు మీ కుటుంబానికి నిండారుగా వచ్చునుగాక. ఆమేన్.